ఈ ఓడిపోయిన వ్యక్తి గెలిచిన ఆయన కూడా ఆ రోజు చీకటి ఒప్పందం చేసుకుని ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం పార్టీకి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీకి అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీల్చడం కోసం విడివిడిగా పోటీ చేసి నాపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి తెలుగుదేశం అభ్యర్థితో చీకటి ఒప్పందం చేసుకుని తెలుగుదేశం అభ్యర్థి గెలుపుకు సహకరించిన మాట వాస్తవం అనేది అందరికీ కూడా తెలిసిన విషయం. ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈయన కనపడలేదు, ఆయన కనపడలేదు. నేను గెలుపు ఓటమి లెక్క చేయకుండా మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రోత్సాహంతో, ఆయన అందించిన సహాయ సహకారాలతో, ఆయన ఆశీస్సులతో నేను ఏదైతే ఎమ్మెల్యేగా గెలిస్తే చేస్తానని హామీలు ఇచ్చానో వాటిలో మొట్టమొదటిది సంక్షేమ పథకాల అమలు నిజాయితీగా, నిస్వార్థంగా అందించే కార్యక్రమం చేశాం. ఈరోజు 2024 ఎన్నికల్లో ధైర్యంగా, నిజాయితీగా, ధర్మబద్ధంగా ఓటర్ మహాశయుల దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, తప్పకుండా ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా అయితే ఉన్నామో అంతకు మించి సేవాభావంతో అన్ని రకాలుగా కూడా నియోజకవర్గ అభివృద్ధికి, నియోజకవర్గంలో మాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా ప్రయోజనార్థం కోసం వెచ్చిస్తాం. అంతేకాకుండా ఈరోజు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పరిపాలనా రాజధాని ప్రతిపాదించారు. రేపు ఆయన ముఖ్యమంత్రిగా కూడా విశాఖపట్నం నుంచే ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు. రహేజా గ్రూప్ ఆధ్వర్యంలో 1450 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి Raheja Inorbit mall, Raheja convention centre, Raheja convocation centre, Raheja IT tower 15,000 నుంచి 18,000 మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా పెట్టుబడులు తీసుకొచ్చాం. ఏఎంసీ మాల్ నిర్మాణానికి అన్ని రకాలుగా కూడా సహకరించి అక్కడ ఈరోజు 2,000 మందికి ఉపాధి కలిగే అవకాశం కల్పించాం. ఈరోజు నాపై పోటీ చేస్తున్న అభ్యర్థుల్ని నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు మీరు సాధ్యం కాదన్నారు, అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించాం ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో. ఈ నియోజకవర్గ పరిస్థితుల్ని దశ దిశ మార్చే విధంగా ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లోనూ కూడా ఎందుకు దశ దిశ అంటున్నా అంటే, ఇనార్బిట్ మాల్ టార్గెట్ 2030కి పెర్ డే విజిటర్స్, ఒక్క రోజుకి పర్యాటకుల సంఖ్య, అందులో ఉన్న మాలు కావచ్చు, థియేటర్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, ఆడికి ట్రాన్స్పోర్టేషన్లో వచ్చే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ వాళ్ళు వచ్చే వాళ్ళు కావచ్చు, పర్ డే ఒక్క రోజులో 50,000, అంటే 50,000 మందిని ఒక రోజులో సందర్శించే విధంగా పెట్టుబడులు తీసుకొచ్చామంటే అది ఆషామాషి విషయం కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్తో ఈరోజు దాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు కొచ్చిన్లో కానీ, బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ, హైదరాబాద్లో కానీ, కలకత్తాలో కానీ ఉన్న ఇనార్బిట్ మాల్స్ అన్నింటికంటే కూడా మన విశాఖ ఉత్తర నియోజకవర్గంలో వస్తున్న Inorbit mall 3 to 4 times పెద్దది. దట్టు ఈరోజు ఇనార్బిట్ మాల్ రావటం వల్ల ఈరోజు మరిన్ని పెట్టుబడులు వచ్చినాయి. ఒక 3 స్టార్ హోటల్, ఒక 5 స్టార్ హోటల్కి సంబంధించి పోర్టు నిరుపయోగంగా ఉన్న పోర్ట్ ల్యాండ్లో ఈరోజు ఒప్పందాలు చేసుకోవడం జరిగింది, లీజు తీసుకోవడం జరిగింది. 3 కన్వెన్షన్ సంబంధించి ప్రైవేట్ వ్యక్తులు అక్కడ ఆ ప్రాంతంలో తీసుకోవడం జరిగింది.